అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి 18 నెలలుగా చెల్లించాల్సిన DA బకాయిలపై ప్రభుత్వం ఫైనల్ డిసిషన్ అయితే వచ్చేసిందండి. DA,DR arrears చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ అయితే చెప్పిందండి. ప్రభుత్వం తన ఉద్యోగులకి సంబంధించి కోవిడ్-19 మహమ్మారి సమయంలో నిలిపివేసిన 18 నెలల వేతన భత్యం DA,DRను చెల్లించేందుకు తిరస్కరించడం జరిగిందండి. సో ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ, రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకు లిఖితపూర్వకంగా సమాధానంగా వెల్లడించడం జరిగింది. అయితే వేతన భత్యం ఎందుకు నిలిపేశారు అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నట్లయితే, లోక్సభలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ బదౌరియా అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిస్తూ, ఆ 18 నెలల వేతన భత్యాన్ని నిలిపివేయడానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గించడమేనని పేర్కొన్నారు. అయితే మనకి ఇక ఫైనల్ డిసిషన్ అయితే వచ్చేసిందండి. DA,DR బకాయిలకి సంబంధించి కరోనా సమయంలో నిలిపివేసిన 18 నెలల బకాయిలు కూడా ఇక చెల్లింపులు రద్దు చేస్తున్నట్లు అధికారిక ప్రకటన అయితే వచ్చేసిందండి. సో ఈ సమయంలో సంక్షోభాన్ని ఎదుర్కోవడం, సంక్షేమ కార్యక్రమాలకు నిధులు కేటాయించడం కోసం వేతన భత్యం నిలిపివేశామని ఆయన వివరించారు. ఇక ఆ మొత్తాన్ని చెల్లించే ప్రతిపాదన లేదని స్పష్టం కూడా చేయడం జరిగింది. ప్రస్తుత DA రేట్లు భవిష్యత్ పెరుగుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రెసిడెంట్ 53% డిఆర్ఎస్ అలవెన్స్, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 53% DR వర్తిస్తుంది. ఏడాదికి రెండుసార్లు DA పెంపు ఉండే అవకాశం ఉండడంతో రాబోయే నెలల్లో మరింత పెరుగుతుందని అంచనా. ఇక ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటుకు అనుమతిచ్చింది. దీని ద్వారా సుమారు 50 లక్షల మంది ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. ఈ వేతన సంఘాన్ని 2025 చివరి నాటికి అమలు చేయాలని కేంద్రం భావిస్తుంది. దీనివల్ల 7వ వేతన సంఘం గడువు ముగిసే 2026కి ముందే ఉద్యోగుల వేతన నిర్మాణాన్ని అప్డేట్ చేయబోతున్నారు. ఇక 7th pay కమిషన్ను 2014లో ఏర్పాటు చేశారు. దీని సిఫార్సులు 2016 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు 8వ వేతన సంఘం ఏర్పాటుతో రాబోయే సంవత్సరాల్లో వేతన భత్యాల్లో రివ్యూలు జరుగుతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.